శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వారికి అదృష్టం కలిసి రావాలంటే ఏమి చెయ్యాలి? మీ గ్రామంలో ఏదైనా దేవాలయంలో విశేషమైన కార్యక్రమాలు జరిగినప్పుడు, ఏదైనా కళ్యాణం కానీ వార్షికోత్సవాలు ఎలా జరిగే సమయంలో దానికి సంబంధించిన కొబ్బరికాయలు ఎన్నైతే పడతాయో అన్ని కొబ్బరికాయలు కూడా ఖర్చు మీరు పెట్టుకోండి, లేదా మీ చేతుల మీదుగా ఆ దేవాలయానికి కొబ్బరికాయలు ఇవ్వండి. ఇలా చేయటం వల్ల సింహరాశి వారికి మంచి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే భక్తులకు దేవాలయంలో పనిచేసే వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అన్నదానం చేయండి. ఇలా చేయటం వల్ల సింహరాశి వారికి మంచి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే రాగి డాలర్ ఎప్పుడూ కూడా దగ్గర ఉండి మెల్లో ఉండేలా చూసుకోండి. లేదా ఏదైనా వెండి వస్తువు కూడా మీ దగ్గర ఉండేలాగే చూసుకోవాలి. 4 కోణాలు ఉన్న వెండి ముక్క, వెండి రేకు ముక్క భూమిలో దేవాలయంలో ఏదో మూల భూమిలో కప్పెట్టండి. ఇలా చేయటం వల్ల సింహరాశి వారికి మంచి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే రాత్రి మిగిలిపోయిన చపాతీలు ఉంటాయి కదా, అవి ఉదయం కాకులకి వెయ్యండి. ఇలా చేస్తే మంచి అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంట్లో ఉన్న చివరి గది చీకటిగా ఉండకూడదు. అక్కడ ఎప్పుడూ లైట్ కానీ లేదా సూర్యకాంతి పడేలాగా ఏర్పాటు చేసుకోండి. సింహరాశి వారు బాగా గుర్తుపెట్టుకునే విషయం ఏమిటంటే, వెండి కానీ బియ్యము, అటుకులు, పాలు ఇవి మీ చేతుల మీదుగా దానం చేస్తూ ఉండాలి. అలాగే ఈ 4 వస్తువులు కూడా వెండి, అటుకులు, బియ్యము, పాలు మీరు ఎవ్వరి దగ్గర నుండి ఊరికనే తీసుకోకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల సింహరాశి వారికి మంచి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మద్యానికి మాంసానికి కాస్త దూరంగా ఉంటేనే సింహరాశి వారి యొక్క స్థితిగతులు బాగుంటాయి. అలాగే కోతులకి బెల్లం ముక్కలు పెడుతూ ఉండాలి. ఏదైనా మంచి పని మీరు ప్రారంభించే సమయంలో తీపి పదార్థం తిని ఆ కొత్త పని ఏదైతే ఉందో, మంచి వర్క్ ఏదైతే ఉందో మీకు కలిసి వస్తుంది అనుకునేది ఏదైతే ఉందో ఆ పనిని మీరు ప్రారంభించండి. ఇలా చేయటం వల్ల సింహరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. శుభమస్తు, విజయోస్తు.